హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 24వ తేదీ 5వ నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే కేవలం 600 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు రేట్లు కనుక మనం చూసినట్లయితే పెద్దగా తగ్గలేదు, అటునే పెరగలేదండి. నిన్న మొన్నట్లాగే అయితే రేట్లు వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు కూడా క్వాలిటీ ఉన్న కాయలకైతే 15, 17 నుంచి అయితే మొదలయ్యాయండి. కొద్దిగా థర్డ్ గ్రేడ్ క్వాలిటీ కాయలు అయితే మొదలై 20 వరకు అయితే థర్డ్ రకం కాయలు క్వాలిటీ ఉన్న కాయలు వెళ్ళడం జరిగింది. మరి సెకండ్ రకం కాయలు వచ్చేసి 20 నుంచి 25, 26 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ క్వాలిటీ ఉన్న కాయలు అయితే 26, 27 నుంచి మొదలై 34 వరకు అయితే ఎక్కువగా లాట్లకైతే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు కూడా 38,000 రూపాయలు కూడా వెళ్ళడం జరిగింది అనంతపూర్ చిన్న మార్కెట్లో. ఈరోజు సూపర్ టాప్ 38,000 రూపాయలు మాత్రమే. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు మరిన్ని అప్డేట్ల కోసం.